దేవుడే మీ ఎదుట నిలబడి మీతోనే మీరు జీవించినంత కాలం నువ్వు సంతోషంగా ఉండాలని నేను ఆజ్ఞాపిస్తున్నాను అని భగవంతుడు మీతో అన్నారనుకోండి, ఎలా ఉంటారు? పట్టుకొని వేలాడకుండా వదిలేసే ధైర్యం అనుకుంటే మనం ఎంతైనా సాధించగలం. సంతోషంగా జీవించే మార్గంలో మనం భూమి మీద నేర్చుకోవడానికి. హాయ్ ఫ్రెండ్స్, GEETHA KARANAM YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, మనం ఈరోజు రిచర్డ్ బాక్ రచించిన ఇల్యూజన్స్ అన్న బుక్ నుంచి కొన్ని అద్భుతమైన విషయాల్ని తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఇండియానాలో పవిత్ర క్షేత్రంలో ఒక మహనీయ గురువు జన్మించి వేన్కోటకు తూర్పు దిశలో ఉన్న మహిమాన్వితమైన పర్వతాల మధ్య పెరిగాడు ఆ గురువు. పొట్టకూటి కోసం విద్యలన్నీ ఇండియానా పబ్లిక్ స్కూల్స్లో నేర్చుకొని ఆటోమొబైల్ మెకానిక్గా స్థిరపడ్డాడు. అలౌకిక తీరాల నుంచి, దూరంగా ఉన్న ఇతర పాఠశాలల నుంచి కూడా ఎంతో జ్ఞానాన్ని పోగు చేసుకున్నాడు. నిరంతర జ్ఞాన స్మరణ ద్వారా బలవంతుడు, తెలివిగలవాడు అయ్యాడు. అతనికి ఎందరో శిష్యులు తయారయ్యారు. తనను తాను ఉద్ధరించుకోవడమే కాకుండా సమస్త మానవాళికి మేలు చేకూర్చగల శక్తి తనకు ఉందని నమ్మాడు. ఆయన నమ్మకం వమ్ము కాలేదు. అతని దివ్యశక్తుల ఆశ్రయం పొంది ఎందరో కష్టాల నుంచి, రోగాల నుంచి విముక్తిని కూడా పొందారు ఫ్రెండ్స్. ప్రతి మానవుడు తాను దేవుని బిడ్డ అని నమ్మాలని ఆయన అనుకునేవాడు. ఆయన అనుకున్నట్లుగానే ఆయన గురించి అందరూ ఆయనే దేవుడు అనుకున్నారన్నమాట. దాంతో ఆయన్ను అనుసరించే వాళ్ళు ఎక్కువై అతను చేసే దుకాణాల దగ్గర, గ్యారేజీల దగ్గర గుంపులు గుంపులుగా జనాలు ప్రోగై ఆయన మాట్లాడే మాటల నుంచి ఎంతో తృప్తిని, అతని స్పర్శ నుంచి ఎంతో శక్తిని పొందటానికి ఎదురు చూసేవాళ్ళంట. కనీసం ఆయన నీడ తమపై పడినా తమ జన్మ ధన్యమైపోతుంది అని భావిస్తూ ఉండేవాళ్ళంట. అతని గ్యారేజీలో పనిచేస్తున్న ఇతర మెకానిక్లకి ఈ జనాల వల్ల విపరీతమైన ఇబ్బందులు కలగసాగాయి. ఈ మాస్టర్ కోసము అందరు జనాలు రావడం వల్ల ఇతరులకి ఇబ్బంది కలుగుతూ ఉండేది. గ్యారేజీ నిండా జనం పోవడం వల్ల చేతులు కాళ్ళు ఆడించడానికి కూడా వెసులుబాటు లేకపోవడంతో సామాన్లన్నీ విసిరికొట్టి ఇక్కడ మాకు పనిచేయడం కుదరదు అని నిష్కర్షకంగా చెప్పి వెళ్ళిపోయారు.
చివరికి ఆయన ఊరు వదిలి వెళ్ళి ప్రశాంతంగా ఉన్న ఓ పల్లెసీమను ఆశ్రయించవలసి వచ్చింది. ఆయన తమ రక్షకుడని, ఆయన చెయ్యి తగిలితే అనేక అద్భుతాలు జరుగుతాయని అందరూ ఆయన గురించి చెప్పుకోవడం, అలాగే నిజంగా అద్భుతాలు జరగడం కూడా మొదలయ్యింది. భయంకరమైన వర్షం పడుతున్నా వింటున్న వారి మీద ఒక్క చినుకు కూడా పడేది కాదంట. ఉరుములు ఉరుముతున్నా, పిడుగులు పడుతున్నా, వాతావరణం ఎంత గోలగా ఉన్నా ఆయన మాట్లాడుతుంటే ఆ మాటలన్నీ ఆయనకు దగ్గరగా ఉన్న వారికి ఎంత స్పష్టంగా వినిపించేదో దూరంగా కూర్చున్న వారికి కూడా అంతే స్పష్టంగా వినిపించేవంట. ఆయన అనేవాడంట, ఆరోగ్యంగా ఉండడము లేక రోగిష్టిగా బాధపడ్డం రెండు మన స్వ ఇచ్ఛాలకు లోబడి ఉన్నాయి. ఐశ్వర్యంలో ఓలలాడుతూ ఉండడం కూడా మన చేతిలోనే ఉంది. మన స్వాతంత్రం, మన పరాధీనత మన చేతిలోనే ఉన్నాయి. వీటన్నిటికీ కర్తులం మనమే. దీనికి అన్నిటికీ కారణం మనమే, వేరే ఎవరు కాదు. ఒక మిల్లు యజమాని ఉండబట్టలేక ఒక మాట అడిగాడంట. ఈ మాటలన్నీ మీరు సులువుగానే చెప్తారు స్వామి, మీకైతే భగవంతుడి కృప సహాయము లభిస్తున్నాయి, మాకు దిక్కేది? చచ్చినట్లు పనిచేయాల్సిందే. ఈ దిక్కుమాలిన ప్రపంచంలో బ్రతకాలంటే బ్రతికినంత కాలం కష్టపడవలసిందే అన్నాడంట. అప్పుడు ఆ గురువు ఒక నీతి కథ చెప్పాడంట. ఒకప్పుడు ఒక గ్రామం మధ్య నుండి ప్రవహిస్తున్న నది అడుగు భాగంలో ఎన్నో జీవరాశులు జీవిస్తూ ఉండేవి. చిన్న పెద్ద తేడా లేకుండా, సన్మార్గపు జీవి దుర్మార్గపు జీవి అనే భేదం లేకుండా ఆ నదీ ప్రవాహపు ఒరవడిలో ఆ జీవులందరినీ ఉన్న చోట ఉండనీయకుండా ఆ ప్రవాహము తనతో పాటు లాక్కెళ్ళిపోతూ ఉండేదంట. ప్రతి జీవి ఆ ప్రవాహాన్ని ఎదురీదాలని ప్రయత్నించేది. కనీసము ఉన్న చోటైనా వదిలిపెట్టకుండా ఉండడం కోసం గట్టిగా ఏ రాయినో కర్ర ముక్కలనో గట్టిగా పట్టుకొని ప్రవాహం నుంచి తమను తాము రక్షించుకునే విద్యను పుట్టిన క్షణం నుంచే అభ్యాసం చేస్తూ ఉండేవట అక్కడున్న జీవులు. చివరికి ఓ జీవి తెగేసి చెప్పేసింది, ఇలా ప్రతిదాన్ని పట్టుకొని వ్రేలాడి వ్రేలాడి అలసిపోయాను. నా కంటికి కనిపించకపోయినా ఈ ప్రవాహానికి తాను ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నదో బాగా తెలిసి ఉంటుంది అని నా నమ్మకం. అడ్డమైన ప్రతిదాన్ని పట్టుకొని వేలాడడం మానేసి ఈ నది నన్ను ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి నేను వెళ్ళిపోతా, బలవంతంగా ఈ చోటునే పట్టుకొని వేలాడి విసుగు వచ్చేస్తుంది అనిందంట ఆ జీవి.
ఆ మాటలు విన్న మిగతా జీవులన్నీ నవ్వాయంట. పిచ్చిదానా పోపో, ఏం ప్రవాహం నమ్మి పూజించి దాంతోపాటు వెళ్దామనుకుంటున్నావో ఆ ప్రవాహమే నిన్ను దొర్లించి దొర్లించి విసురుగా ఏ రాతికో కొట్టి నీకు దిక్కుమాల చావు తెప్పిస్తుంది అని భయపెట్టాయంట. కానీ ఆ పిల్లజీవి వాళ్ళ మాటల్ని పట్టించుకోకుండా ఒక్కసారిగా గట్టిగా ఊపిరి తీసుకొని పట్టుకున్న రాతిని వదిలిపెట్టేసింది. వెంటనే కష్టాలు ఎదురై రాళ్లకు కొట్టుకుంటూ విసురుగా ప్రవాహంతో పాటే కొట్టుకుపోసాగింది. ఇంత జరిగినా ఆ జీవి మరే రాతిని పట్టుకొని వేలాడడానికి విముఖత్వం చూపించేసరికి ఆ ప్రవాహమే నీటి అడుగు నుంచి పైకి తీసుకువచ్చి దెబ్బలు తగలకుండా కాపాడిందంట ఆ జీవిని. నీటి అడుగున ఉన్న మిగతా జీవులన్నీ పైకి చూసి ఆశ్చర్యంతో, ఆ అద్భుతాన్ని చూసారా, ఆ జీవి మనలాగే ఉంది కానీ ఎగురుతుంది, మన రక్షకుడు ఆయనే, మనందరినీ కాపాడడానికి ఆయన వచ్చాడు అని ముక్త కంఠంతో అరుస్తున్నాయంట మిగతా జీవులు. నీటిపై పయనిస్తున్న పిల్లజీవి ఇట్లా అంటుంది, నేను మీలాంటి వాణ్ణే, నేను రక్షకుణ్ణి కాను. పట్టుకుని వేలాడకుండా వదిలేసే ధైర్యం మనకుంటే ఈ నది సంతోషంగా మనల్ని పైకి తీసుకెళ్తుంది. మన జీవిత లక్ష్యం అద్భుతమైన ఈ ప్రయాణాన్ని కొనసాగించడమే. అయినా క్రింది జీవులన్నీ తమ తమ చోట్లను మరింత గట్టిగా పట్టుకొని ఉండి మన రక్షకుడు మన రక్షకుడు అంటూ గట్టిగా అరవసాగాయి. వాళ్ళు చూస్తుండగానే ఆ రక్షకుడు అనుకుంటున్న ఆ పిల్లజీవి ముందుకెళ్ళిపోయింది, కనుమరుగైపోయింది. ఆ జీవులన్నీ ఉన్న చోట్లనే మిగిలిపోయాయి. ఆ రక్షకుడు గురించి కథలు కథలుగా చెప్పుకుంటూ అక్కడే ఉండిపోయాయంట. ఇలా ఆ గురువుగారు ఇలా నీతి బోధన జ్ఞానబోధన చేస్తున్న కొద్దీ తండోపతండాలుగా జనాలు ఆయన చుట్టుముట్టి ఉక్కిరిబిక్కిరి చేసి తమ రోగాలు కుదుర్చమని దీనంగా ప్రార్థన చేసేవారంట. ఆయనకు ఒక్క క్షణం కూడా విశ్రాంతి లభించేది కాదంట. వాళ్లకు కావలసిన జ్ఞానాన్ని అందించడానికి ఆయన ఎంతో శ్రమపడి ఎన్నో కొత్త విద్యలు నేర్చుకోవాల్సి వచ్చిందంట. వాళ్ళ కోసం వాళ్ళు జీవిస్తున్న పద్ధతిలోనే జీవించాల్సి వచ్చిందంట. ఒకసారి అందరినీ తప్పించుకొని ఒక కొండ పైకెక్కి ఆయన తనలో తానే మౌనంగా ఇలా ప్రార్థించాడు. ఓ అనంత జ్యోతి స్వరూపమా, నీ సంకల్పమే సత్యమైతే ఈ అక్షయ పాత్రను నా నుంచి లాగేసుకో.
ఈ మహత్కార్యాన్ని నేను నిర్వహించలేకుండా ఉన్నాను. ఇంకొకటి జీవితాన్ని కూడా వాడి బదులు నేనే జీవించలేకపోతున్నాను. అట్లాంటిది 10,000 మంది తమ జీవితాల్ని నడిపించమని నన్ను పీకు తింటున్నారు. ఇంతకాలము దీన్ని ఇలా సాగదీసినందుకు నన్ను క్షమించు. నీ ఉనికే సత్యమైతే నన్ను మళ్ళీ నా పాతకార మెకానిక్గా సామాన్య జీవితాన్ని గడపనివ్వు అని అన్నాడంట. అప్పుడు ఆయనకు ఆకాశం నుంచి ఒక దివ్యవాణి వినిపించింది. అత్యంత ప్రేమాన్వితమైన ఆ మాటలు, నా సంకల్పం ఏమీ లేదు, నీ మాటే జరగని, నీ మాటే నా మాట, నీకు సంతోషంగా ఉండే పద్ధతిలో నేను జీవించు అన్న మాటలు వినిపించాయంట ఆ గురువుగారికి. ఆ మాటలు వినిపించగానే ఆయన పరమానందభరితుడయ్యాడు. ధన్యవాదాలు అర్పిస్తూ సంతోషంగా మెకానిక్లు పాడుకునే ఓ పాటను హమ్ చేస్తూ కొండ దిగి వచ్చాడంట. వెంటనే జనాలందరూ ఆ మెకానిక్ని చుట్టుముట్టి పాత పద్ధతిలోనే తమ రోగాలు నయం చేయమని, అన్నం పెట్టమని, మహిమలు చూపించమని, అద్భుతాలు చేయమని వేధించసాగారంట. అప్పుడు ఆ మెకానిక్ చిరునవ్వుతో ప్రశాంతంగానే అట్లాంటివన్నీ మానేశాను అని నిష్కర్షకంగా చెప్పేశాడంట ఫ్రెండ్స్. ఒక్క క్షణం అందరూ నివ్వెరబోయారు. అప్పుడు ఆ మెకానిక్ వాళ్ళతో ఇలా అన్నాడు, ఒక మనిషి కష్టాల నుండి ప్రపంచాన్ని రక్షించడమే తనకు ఇష్టమని, అందుకోసం ఎంత మూల్యమైనా తాను చెల్లించగలనని భగవంతుడితో చెప్పాడనుకోండి. అప్పుడు ఆ భగవంతుడు ఆ మనిషికి ఆ పనిని ఆ విధంగా చేయమని చెప్తాడు. అప్పుడు ఆ మనిషి ఆ పనిని ఆ విధంగా చేసి తీరాలా అని అడుగుతాడు. అవును, అలాగే చేయాలి అని ఆ జనాలంతా అన్నారంట. దేవుడే నోరు తెరిచి చెప్తుంటే ప్రజల కోసం నరక బాధ అనుభవించాల్సి వచ్చినా ఎంతో ఆనందంగా ఉంటుంది అన్నారంట. చిత్రహింసలు మరీ ఎక్కువై ఇబ్బందిగా ఉంటే అప్పుడెట్లా అని అడిగాడంట మన గురువుగారు. అక్కడ జనాల్లో ఒకడన్నాడంట, దేవుడే చెప్పినప్పుడు నిన్ను అందరూ కలిసి ఉరితీసినా గౌరవమే లభిస్తుంది, నిన్ను చెట్టుకు మేకులతో కొట్టేసి తగలబెట్టినా నీ కీర్తే లభిస్తుంది అన్నారంట ఆ జనులు. అంటే భగవంతుడు చెప్పాడు అన్న తర్వాత నువ్వు చేసి తీరాలి అన్నాడు అని అర్థం అన్నమాట. అప్పుడు ఈ గురువు చెప్తాడు, దేవుడే మీ ఎదుట నిలబడి మీతోనే మీరు జీవించినంతకాలం మీరంతా సంతోషంగా ఉండాలని నేను ఆజ్ఞాపిస్తున్నాను అన్నాడు అనుకోండి.
అప్పుడేం చేస్తారు అని అడిగాడంట గురువుగారు మిగతా జనాల్ని. అంతే కదా, ఆ గురువుకి దేవుడు కనిపించి సేవ చెయ్యి అందరికీ అన్నప్పుడు సేవ చేసే తీరాలి అన్నారు జనాలు. చేయాల్సిందే, ఎంత కష్టం వచ్చినా చేయాల్సిందే, దేవుడు చెప్పినాడు కదా, కాబట్టి అంతా నీకు మంచి జరుగుతుంది అని అన్నారంట. గురువుగారి కోసం గురువుకి నువ్వు చేసే తీరాలి అన్నారంట. మరి అదే దేవుడు నీ దగ్గరికి వచ్చి నువ్వు ఈ జీవితకాలం అంతా సంతోషంగా ఉండాలి అని అన్నాడు అనుకో, అప్పుడెలా నువ్వు సంతోషంగా ఉండగలవా లేదా? నేనైతే దేవుడు చెప్పాడు కాబట్టి నేను అందరికీ సేవ చేయాలి అని మీరెట్లా అంటున్నారో, ఎంత కష్టం వచ్చినా భగవంతుడే చూసుకుంటాడు అని మీరెలా అంటున్నారో, అలా అదే దేవుడు మీ దగ్గరకు వచ్చి మీరు సంతోషంగా ఉండండి అని ఒక మాట చెప్తే నీకు ఎంత కష్టం ఉన్నా కూడా అది తప్పకుండా నీకు మంచి జరుగుతుంది అని ఎందుకు అనుకోవు అని అడిగేటప్పటికీ ఆ లోయలో ఎంతోమంది జనాలు గుంపులు గుంపులుగా ఉన్నా గాఢమైన నిశ్శబ్దం అక్కడ ఆవరించింది. ఆ నిశ్శబ్దాన్ని చీలుస్తూ మెకానిక్ మాటలు వినిపించాయి. సంతోషంగా జీవించే మార్గంలోనే మనం ఈ భూమి మీదకు ఏం నేర్చుకోవడానికి వచ్చామో మనకు అదే లభిస్తుంది. మనం ఏం నేర్చుకోవడానికి వచ్చామో మనకు అదే లభిస్తుంది. మనం కర్మ అనుకుంటూ ఉంటాము. ఆ కష్టాల్ని, బాధల్ని, రోగాల్ని, అవమానాల్ని అవన్నీ కూడా నేర్చుకోవడానికి వచ్చాము అని ఎప్పుడైతే తెలుసుకుంటామో మనం సంతోషంగా జీవిస్తాం. మీ జీవితపు పయనపు బాటలో మీ ఇష్టం వచ్చినట్లు మీరు దారులు వెతుక్కుంటూ నడవాలని మిమ్మల్ని అందరినీ ఇప్పటి నుంచి వదిలేస్తున్నాను అని అన్నారంట ఆ గురువుగారు. జనాలందరినీ దాటుకుంటూ ఆ మెకానిక్ మళ్ళీ తన ఊళ్ళో వెళ్ళిపోయి మామూలు మనిషిలా యంత్రాల ప్రపంచంలోకి వచ్చేసాడంట. చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ పాయింట్స్ ఎంత అద్భుతంగా ఉన్నాయో. గురువుగారికి దేవుడు కనిపించి నువ్వు అందరికీ సహాయం చెయ్యి అని అంటే, గురువుగారు నాకు కష్టంగా ఉంది, నాకు ఇబ్బందిగా ఉంది, ఇంతమందికి నేను సేవ చేయలేను అన్నా కూడా జనాలు ఏమంటున్నారు? దేవుడు చెప్పాడు కదా నువ్వు అందరికీ సేవ చేయాలని, దేవుడు చెప్పాడంటే నీకేదో ఒక దారి చూపిస్తాడు తప్పకుండా, కాబట్టి నువ్వు మాకందరికీ సేవ చేయాల్సిందే, దేవుడు నిన్ను చూసుకుంటాడు అని ఎట్లా చెప్పారో అలా అదే దేవుడు మన ఒక్కొక్కరి దగ్గరికి వచ్చి నువ్వు సంతోషంగా జీవించాలి జీవితకాలమంతా అని అన్నాడు అనుకో, ఎంత కష్టం వచ్చినా సంతోషంగా జీవించ తీరాలి.
అది ఫ్రెండ్స్ మన జీవితం యొక్క అద్భుతమైన సందేశం ఈ బుక్లో. రిచర్డ్ బాక్ ఎంతో అద్భుతంగా రచించారు ఇల్యూషన్ అన్న బుక్లో నుంచి. సో మన జీవితంలో జరిగే సంభవించే ప్రతి సిచ్యువేషన్ కూడా మన ఎదుగుదల కోసమే, మనం నేర్చుకోవడానికి కోసమే. ఎవరిపైన ఆధారపడకుండా మనం వచ్చిన సమస్యను, కష్టాన్ని ఈదుకుంటూ వెళ్ళిపోవడమే, యాక్సెప్ట్ చేస్తూ ఉండడమే అదే అసలైన జీవితం. మనకు ఆ స్టోరీలో చెప్పారు, ఒక జీవి అలా విసుగొచ్చి వదిలేసింది అని. ఎప్పుడైతే మనం వదిలేస్తామో మనం హాయిగా వెళ్ళిపోతాం. పట్టుకొని వేలాడుతూ ఉంటే అక్కడే ఉండిపోతాము. సో అలా మన కష్టాల్ని, సమస్యల్ని, దుఃఖాన్ని, బాధల్ని, అవమానాల్ని పట్టుకొనే ఉండడం వల్లనే అక్కడే ఆగిపోతున్నాము. వదిలేయాలి, let go చేయాలి. ఆ ధైర్యం మనలో రావాలి. ఆ ధైర్యం మనకు రావాలి. ఇలాంటి జ్ఞానం మనకు అందాలి అంటే మనం చేయవలసింది సరి అయిన ధ్యానము, శ్వాస మీద ధ్యాస. ధ్యానము ఎంతో సులువుగా చేయొచ్చు ఫ్రెండ్స్. దానికి డబ్బు ఖర్చు కాదు, కాస్త సమయాన్ని వినియోగించాలంతే. స్థిర సుఖ ఆసనంలో కూర్చొని వేళ్లలో వేళ్ళు కలుపుకొని ప్రశాంతంగా కళ్ళు మూసుకొని సహజంగా జరుగుతున్న ఉచ్ఛ్వాస నిశ్వాసను గమనిస్తూ ఉండాలి. అదే పనిగా శ్వాసను తీసుకోవడం కానీ శ్వాసను వదలడం కానీ చేయకూడదు. సహజంగా జరుగుతున్న శ్వాస వెంటనే రావాలి, శ్వాస వెంటనే లోపలికి వెళ్ళాలి. అలా ప్రతిరోజు మనం మన వయస్సు ఎంత ఉంటే అన్ని నిమిషాలు ధ్యానము చేయడం వల్ల మన జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఆనందం మన సొంతమవుతుంది. ప్రతి ఒక్కరూ ధ్యానులుగా, జ్ఞానులుగా, ఆత్మజ్ఞానులుగా ఎదగాలని ప్రతి ఒక్కరూ కూడా వారి జీవితాలలో ఎవరిపైనా ఆధారపడకుండా వారి వారి జీవితాన్ని వారు ఆనందంగా జీవించాలని, ఆరోగ్యంగా ఉండాలని కోరుకునే ప్రతి ఒక్కరూ కూడా ధ్యాన సాధన చేసే తీరాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ వీడియోని, ఈ యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మరియు లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటూ మీ GEETHA KARANAM. Thank you.